తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ పరిరక్షణ కమిటీ పిలుపులో భాగంగా ఇల్లందు మండల స్థాయి ఏజెన్సీ గౌడు కుల ఆత్మీయ సమ్మేళనం విజయవంతంగా జరిగింది. ఇల్లందు మండలం ముకుందాపురంలో తెలంగాణ రాష్ట్ర ఏజెన్సీ పరిరక్షణ కమిటీ పిలుపులో భాగంగా ఇల్లందు మండల స్థాయి ఏజెన్సీ గౌడ కులస్తులు ఆత్మీయ సమ్మేళనం సదస్సు జరిగింది. ఈ సదస్సుకు అధ్యక్షులుగా శ్రీరామ్ కోటయ్య, పబ్బ శ్రీను, ఆయిలు నారాయణ అధ్యక్షతన జరిగినది.
ఉపాధ్యక్షుడు. నా పేరు సదానందం, నా పేరు తడిక సదానందం, తడిక సదానందం గౌడ్.
అది రొంపేడు, ఈ రొంపేడు అధ్యక్షుడు నేను. నా పేరు చట్ల సంపత్.
నా పేరు వల్లాల రాజయ్య, చల్లసముద్రం గౌడ గౌరవ అధ్యక్షుడిని.
అటువంటి పేర్లల్లో ముకుందాపురం నుంచి నలుగురు వచ్చారన్న. ఐలు యాకన్న వచ్చిండ.
హలో, నేను కుమరారం పెద్దగౌడిని. నా పేరు దొంతు నారాయణ.
నా పేరు ఐలి యాకయ్య, ముకుందాపురం ఉపాధ్యక్షుడిని.
నాది ముకుందాపురం, పప్పు వెంకటేశ్వర్.
నాది ముకుందాపురం, నేను సార్కొల్ల గౌడు రాజారాం.
పోలారం నుంచి మోడెన్ సంపత్.
మాది ముకుందాపురం, నా పేరు పబ్బు రాజారాం, సార్కొల్ల గౌడు.
నా పేరు సంపత్, మా పోలారం పెద్దగౌడు.
మోడెన్ రామస్వామి, పోలారం.
హలో, మా ఊరు ధర్మాపురం, పెద్దగౌడ్ని మాట్లాడు. బండి రాంబాబు.
మా ఊరు ధర్మాపురం, బాలగాని రాంబాబు, కుల పెద్దని.
అది కొల్లాపురం, వచ్చే పెద్ద మనిషి.
వచ్చినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మరియు ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఈరోజు గౌడ కులస్తులందరూ కుల సంఘం మీటింగ్ లాగా ఈరోజు ఒక మీటింగ్ పెట్టుకొని వాళ్ళ యొక్క హక్కుల కోసం, అధికారాల కోసం ఏకం కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. గతంలో మనం చూసినట్టయితే ఏ పార్టీ మీటింగ్లోనో లేదంటే వనభోజనాలలోనో ఇట్లా కలిసేవాళ్ళు, కానీ ఈ రకంగా కులం కోసం మనకున్నటువంటి రిజర్వేషన్ని కాపాడుకోవడం కోసం ఒక చైతన్యంతో ఈరోజు ఈ సభను నిర్వహించుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. దీనికోసం మన వాళ్ళందరూ చాలా కష్టపడి ఈ సభను ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు వారికి అందరికీ నా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, గౌడ కులస్తులు ఇంతకాలం ఎందుకు వెనకబడి ఉన్నారయ్యా అంటే, అసలు రాజ్యాంగంలో మనకున్న హక్కులు ఏంటి, మన పరిస్థితి ఏంటి అన్న విషయం గురించి మనకు తెలియకపోవడం. ఆ తెలియకపోవడం మూలంగా మనం ఎవరిని మొదటి నుంచి అడగలేకపోయాం. మేము ఈ రకంగా ఏజెన్సీ ప్రాంతాలలో మేము కళ్ళు గీస్తున్నాం, మేము కూడా ఈ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో, కోయా లంబాడి కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు సమానంగా మేము కూడా జీవిస్తున్నాం కదా, మరి వాళ్ళకున్న సౌకర్యాలు కానీ, రాయితీలు కానీ, రిజర్వేషన్లు కానీ మాకెందుకు లేవు అని అడగలేకపోయాం మనం. అలాంటి సర్టిఫికెట్లు మనం సృష్టించుకోలేకపోయాం. రాజకీయ నాయకులను అడగలేకపోయాము, వేరే రకంగా మనం గవర్నమెంట్కి లెటర్లు పెట్టుకోపోయాము, గవర్నమెంట్ని కూడా అడగలేకపోయాం అనమాట. దానికి కారణం ఏంటంటే మనకెందుకులే అని మనం ఊరుకోవడం. దానివల్ల ఏమైందంటే మనం చాలా వెనుకబడిపోయాం. ఈ విషయంలో మనం ఎట్లా వెనుకబడ్డామంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తా మీకు. సుమారుగా ఒక 40 సంవత్సరాల క్రితం ఇప్పుడున్న లంబాడి కులస్తులందరూ బీసీ కులంలో ఉండేవాళ్ళు మనలాగానే. అప్పుడెప్పుడో ఇందిరాగాంధీ గారు ఒకసారి హైదరాబాద్ వస్తే దివిసీమలో తుఫాన్ వచ్చినప్పుడు వాళ్ళని తీసుకుపోయి వీళ్ళు ఏం చేశారంటే, ఇందిరాగాంధీకి కొద్దిగా వాళ్ళతో పాటు నృత్యం చేయించి, డ్యాన్సులు చేయించి, మేము చాలా ఇట్లా ఉన్నాం అట్లా ఉన్నాం అని చెప్పేసి వీళ్ళు ఏదో చెప్పుకున్నారు. కొన్ని వినతి పత్రాలు ఇచ్చారు. ఇస్తే అప్పుడు ఆమె ఏం చేసిందంటే వీళ్ళని ఎస్టీలలో కలిపేసేయండి అని కలిపేసింది, బీసీలో ఉన్న వాళ్ళని. అయితే ఇప్పుడు ఈ 40-45 సంవత్సరాలలో వాళ్ళని మనం పట్టుకోగలిగే పరిస్థితి ఉందా? మనం ఆలోచించి చూద్దాం. ఈ 45 ఏళ్లలో ఒక 3 తరాలు మారిపోయినాయి. ఒకప్పుడు వాళ్ళ పరిస్థితి ఎట్లుండేదంటే, నీ పిల్లగాడిని ఎందుకమ్మా నువ్వు కూలికి పంపిస్తాను అని అడిగితే ఆడవాళ్ళని కానీ మగవాళ్ళని కానీ తల్లిదండ్రిని అడిగితే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు తెలుసా? మా పిల్లగాడు కూలికి పోతే ఇవాళ 100 రూపాయలు తెస్తాడండి, బయట చదువుకుంటే ఏమొస్తుంది బడికి పంపిస్తే అని అడిగేటోళ్ళు. కానీ ఇవాళ వాళ్ళ పరిస్థితి ఎట్లుందో తెలుసా? ఈరోజు మేము ఎంత కష్టపడినా సరే మా పిల్లగాళ్ళని మేము చదివిస్తాం అని చెప్పేసి చదివిస్తున్నారు, మంచి మంచి ఉద్యోగాలు చేపిస్తున్నారు. వాళ్ళ పరిస్థితులలో చాలా మార్పు వచ్చింది. ఎంత మార్పు వచ్చిందంటే ఇవాళ లంబాడి కులస్తులలో చాలామంది వాళ్ళ కొడుకుల్ని బిడ్డల్ని కలెక్టర్ ట్రైనింగ్ల కోసం, కోచింగ్ కోసం ఢిల్లీలో పంపిస్తున్నారు వాళ్ళు.
మరి ఆ పరిస్థితి ఇవాళ మనకు లేదు, వాళ్ళకు ఉంది. కారణం ఏంటి? ఒక 70-75% వరకు వాళ్ళకి ఈ రిజర్వేషన్ అనే సౌకర్యం ఏదైతే ఉందో వాళ్ళకి మద్దతు ఇస్తుంది. అది కాకుండా స్వతహాగా వాళ్ళకున్న తెలివితేటలతోటి వాళ్ళు మనం చేయాల్సిన సారా వ్యాపారాన్ని వాళ్ళు చేసి, మనం చేయాల్సిన కళ్ళు వ్యాపారాన్ని వాళ్ళు చేసి, ఇట్లాంటివన్నీ చేసి వాళ్ళు బాగా పైకి వచ్చారు. వ్యవసాయం కూడా చేయగలుగుతారు, కూలీ చేయగలుగుతారు, ఏ పనైనా చేయగలుగుతారు. అట్లా వాళ్ళకి అన్నీ ఉపయోగపడ్డాయి. కానీ ఒకప్పుడు గౌడ కులస్తులు వాళ్ళ వృత్తి వ్యాపారం జోలికి ఎవరు రానంతసేపు బాగానే ఉన్నారు. కానీ ఎప్పుడైతే 83 నుంచి తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చి మన ఎన్టీ రామారావు గారు మద్య నిషేధం పెట్టారో అప్పటి నుంచి గౌడ కులస్తులకి అసలు ఒక వృత్తి వ్యాపారం అనేది లేకుండా పోయింది. బాగా ఆర్థికంగా దెబ్బతిన్నారు, వేరే పని అనేది చేయలేకపోయారు. అట్లా కొంత వెనకబడిపోవాల్సి వచ్చింది. ఈ రకంగా ఇట్లా ఉంది. ఇది కాకుండా ఇంకోటి ఏంటంటే అసలు ముఖ్యమైనటువంటిది మన అందరం మర్చిపోయాం మన కులస్తులు. ఈ రాజ్యాంగంలో ఏం రాసి ఉందంటే ఆర్టికల్ 2 భూముల రిజిస్ట్రేషన్ల మీద ఉన్నదన్నమాట. ఇది ఏజెన్సీ ఏరియా అని వాళ్ళు డిక్లేర్ చేశారు. వాటిలలో ముఖ్యంగా గిరిజనులు ఉంటున్నారు. అయితే మిగతా కులాల వాళ్ళు ఉండకూడదు అంటే ఖచ్చితంగా ఉండొచ్చు, ఉండకూడదని ఏ రాజ్యాంగం చెప్పలే, ఉండొచ్చు.